అయ్యయ్యో అన్నలారా గౌండ బిడ్డలారా,
అయ్యయ్యో అన్నలారా పాండియ రాజులారా,
అయ్యయ్యో అన్నలారా పాండ్య రాజులారా,
దుబలగొండ పేగులయ్యా నాయన్నో,
దుబలగొన్న బేగులయ్యా నాయన్న,
దుబలగొండ పేగులయ్యా నాయన్న,
దుబలగొన్న బేగులయ్యా మాయన్న,
దుక్కటీలిపోతే ఉన్నాయి అన్నలారో,
దుక్కడెళ్ళిపోతాయున్నాయి అన్నలారా,
ఏడు పొద్దులైతే ఉంది
జై శ్రీరామ్.
ఏడు పొద్దులైతే ఉంది అన్నలారా,
అన్నలారా, ఏడు మాపులైతే ఉంది అన్నలారో, సూర్యముంటే పొయ్యరాదు అన్నలారా, తల్లి బొడ్డు గురికి దాపినాది ఎల్లమ్మో.
ఏడు మాపులైతే ఉంది అన్నలారా, సూర్యమంట పోయ్యరాదు అన్నలారా, బొట్టు గురికి దాపినాది ఎల్లమ్మ.
ఎప్పుడైతే రేణుక ఎల్లమ్మ దేవి ముసలం వేషం కట్టుకొని బొడ్డుగురు చేత పట్టుకొని వైశాఖ వనము చేర వచ్చింది అన్నలారా, ఒరి గౌండ్ల బిడ్డలారా, ఒరి పాండ్య రాజులారా, నాకు దుబ్బలగొన్న పేగులు దుక్కటీలిపోతుంది, ఏడు పొత్తులైతుంది, ఏడు మాపులైతుంది రా నాయన్న నాయన్న. నాకు సూర్యమొయ్యరాదు అన్నలార వీరే నాయన్నా. సూర్యమొయ్యవన్నప్పుడు వలనాడు గౌన్ల వాళ్ళు పాండ్య రాజులు ఏమంటారు, అమ్మా ఈ చేత పైస పెట్టమమ్మా, ఈ చేత నీకు కళ్ళు వస్తామంటారు గౌన్ల బిడ్డలు. అన్నంత లోపల ఎల్లమ్మ ఏమంటుంది, అయ్యయ్యో బిడ్డలారా, గౌన్ల బిడ్డలారా, పాండ్య రాజులారా, ఒకవేళ సూర్యమయ్య వంటి ఈ చేత పైస పెడితేనే ఈ చేత నీకు సూర్యమోసమంటారు బిడ్డలారా మీరు. నా పెయ్యంత వల్ల కొట్టిన పేరుకొక్క పైస లేదు, నా ఈ పంత వల్ల కొట్టిన దగ్గర ఈ సమో పైస లేదు రా బిడ్డలారా. ఆ మాట అనే వరకు గౌన్ల వాళ్ళు కళ్ళ చూసిండ్రు. ఎక్కడి ముసల్లి, ఏడు చొచ్చిన ముసల్లి పొద్దు పొద్దున ఏర వచ్చింది, సూర్యము ఏమంటుంది, అదిగో పైసలు ఏమంటుంది అనుకోని ఇక గౌన్ల వాళ్ళు చిరుత బద్ద చేత పట్టినారా రామా. చిరుత బద్ద చేత పట్టుకొని గౌన్ల వాళ్ళు ఏమంటారు, ఎక్కడి వచ్చిన ముసల్లి, ఏం వచ్చిన ముసల్లి పొద్దు పొద్దున ఏర వచ్చింది, సూర్యము ఏమంటుంది, బోను కాలేదు పైసలు ఏమంటున్నది. గౌన్ల వాళ్ళు ఒకవేళ చిరుత బద్ద చేత పట్టుకొని దేవతండ్రిలోకి ఎల్లమ్మని దెబ్బల్ల పాలు కూడా వేయబట్టే,
దెబ్బల్ల పాలు కూడా చేయబట్టి,
దెబ్బల్ల పాలు కూడా వేయబట్టే
దెబ్బల్ల పాలు కూడా చేయబట్టి,
దేవతండ్రిలోక నాయమ్మో
దేవదండ తెలవక నాయమ్మ,
దెబ్బల్ల పాలు వాళ్ళు వేస్తున్నారమ్మా.
దెబ్బల్ల పాలు వాళ్ళు వేస్తున్నారమ్మా.
ఎప్పుడైతే దెబ్బల్ల పాలు వేసే వరకు అమ్మవారు ఎల్లమ్మ దేవి దండ మీద ఒకవేళ మూసపోతున్నది.
ఆ
ఎల్లమ్మ దేవికి మనసు నొచ్చినట్టు నొచ్చింది, మనసు బాధ అనిపిస్తుంది, కడుపు నొచ్చినది కడుపు బాధ అనిపిస్తుంది. రేణుక ఎల్లమ్మకు దెబ్బలు కొట్టే వరకు
ఆ
ఈ ఎర్రని గుడ్లకు ఎత్తింది కోపము, తెల్లని గుడ్లకు తెచ్చింది రక్తము, ఎండివాడు దంతములు పిండివాడే ఉరుకుతుంది ఎల్లమ్మో.
ఈ గౌన్ల వాళ్ళకు నా నిజ రూపము, నా భక్తి బ్రాహ్మణ విశ్వాసం ఎట్ట చూపరా నేను పిడకడంత బండారు తీసింది, పిడకంత యాపాక తీసుకుని ఏళ్ళ మంత్రాలు గొడ చదువుకుంది, గొర్రెల మంత్రాలు ఏళ్ళ చదువుకుంది ఎల్లమ్మ దేవి. పిడకడు బండారు యాపాకు తీసుకొని వైశాఖ మీద ఎగదల్లుతున్నది
ఎగదల్లుతున్నది దేవి ఎల్లమ్మ,
ఎగదల్లుతున్నది దేవి ఎల్లమ్మ.
ఎగదల్లుతున్నది దేవి ఎల్లమ్మ.
వైశాఖ వన మీద ఎగదల్లుతుంది పిడకడ బండారు పిడకడ యాపాకురా.
రామ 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 ఓ రామ.
ఎప్పుడైతే వైశాఖవనం మీద వరకు వైశాఖవనం అంతా ఆగమైపోతుంది, గాయగత్తరైపోతున్నది.
ఆ
చెట్లది కూడా పోతేనేమో రాక్షములు ఉండేది భగవంతుడు, రాక్షములు మాయమైపోతున్నాయి, మట్టి కుండలు అవపడుతున్నాయి.
ఆహా
దాని లోపల కళ్ళు మాయమైపోతుంది, శీముడు రక్తం అవుతుంది, రడగప్పు పెడగప్పు ఒకవేళ పశ్చం తమస్సు అయిపోతున్నది గౌన్ల వాళ్లకు.
ఆ
ఆ గౌన్ల వాళ్ళు పాండ్యరాజులు కళ్ళవార చూసినరే అమ్మా.
ఏ
ఓరి తమ్ములారా, ఓరి అన్నలారా, మన వైశాఖవనం తాగమైపోతుందిరా నాయన్న.
ఆ ఆ ఏ
మన వైశాఖవనం దాగమైపోతుంది బిడ్డలారా. ఇది ఎక్కడ చిత్రం ఉండొచ్చు, ఏది కల్ప ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు. కళ్ళంతా మాయమైపోయి ఒకవేళ శివుడు రక్తం అవుతున్నది.
ఆ
ఇట్లా ఉంటే మన వైశాఖ వనములో మన గౌన్ల వాళ్ళు మనం బతకలేవురా బిడ్డలారా.
ఏ
ఇప్పుడే మనం వెళ్ళిపోవాలి బిడ్డలారా, ఏ రాజ్యం వెళ్ళిపోవాలి, ఏ దేశం వెళ్ళిపోయి ఎక్కడమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి, ఎక్కడ మనం తెలుసుకొని రావాలని ఆ గౌన్ల వాళ్ళు కూర్చొని ఆ మాట అనుకుంటా ఉన్నారు.
ఆ
వాళ్ళు అనుకునే మాటలు గాలి మేఘాన ఎల్లమ్మ శబ్దాల గమనిస్తూనే ఉన్నది, వింటనే ఉంది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
ఓరి బిడ్డలారా, గౌన్ల బిడ్డలారా, నా నిజ రూపం తీసుకోవడానికి ఎరకలమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నారు బిడ్డలారా మీరే.
ఏ
మీకు ఎరకల నాంచారి ఏడ దొరకాల బిడ్డలారా అనుకుంది ఎల్లమ్మ. స్వయాన ఎరకల నాంచారి అవతారం ఎత్తుకున్నదంట.
ఆ
మారల గవ్వలు పట్టింది, మలుపుంది బుట్టి, అడ్డడి గవ్వలు పట్టింది, అల్లింది బుట్టి ఎల్లమ్మ.
ఆ ఆ
నెత్తి మీద నిలవంచ కొప్పు తయారు చేసుకుంది, సోదుపుల్ల చేత పట్టుకొని ఎరకల్లాంచారి అవతారం ఎత్తినాదే.
ఆ ఏ
అమ్మడవారు రేణుక ఎల్లమ్మ
ఆ
ఎరకల్లాంచారి అవతారం ఎత్తుకొని అట్లా వచ్చేటి గౌన్ల వారికి ఇట్లా అమ్మవారు ఎల్లమ్మ అడ్డమెల్ల తిరిగినాది అడవి లోపల,
అడవిలా తిరిగినది రామ రామ,
అడ్డమెల్ల తిరిగినాది అడవి లోపల.
అడవిలా తిరిగినది అడవి లోపల.
ఎరకల్లాంచారి అవతారం ఎత్తుకొని అమ్మవారు రేణుక ఎల్లమ్మ అట్ల వచ్చేటి గౌన్ల వాళ్ళకి ఇట్లా నీ లోపల అడ్డము తిరుగుతుంది మైరా సమావురాల ఎల్లమ్మ.
రామ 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 రామ.
అడ్డమెల్లా తిరిగినది అమ్మలారా.
అడ్డమెల్లా తిరిగినది అమ్మలారా.
ఎప్పుడైతే ఒకవేళ అడ్డం తిరిగినప్పుడు గౌన్ల వాళ్ళ కళ్ళ చూసినారు, గుబగుబ ఉరికినారు. మరి అమ్మవారు ఒకవేళ ఎరకల్లాంచారి కళ్ళవారు చూసిరు అలనాడు పాండ్య రాజులు. పాండ్య రాజులు కళ్ళ చూసినారు. పాండ్య రాజులు ఏమంటారు? అమ్మా ఓ తల్లి ఓ ఎరకల్లాంచారి, మరి నీ గురించి మేము తిరుగుతున్నామమ్మా, కానీ మాకు దేవతలక్క మాకు అత్తాను అడిగి ఎదురైపోయినాం అమ్మా తల్లి ఓ ఎరకల్లాంచారి, మాకు ఆపదకాలం వచ్చినది నాయమ్మో,
అవధిగాలం వచ్చినది నాయమ్మ,
ఆపదకాలం వచ్చినది నాయమ్మ.
అవధిగాలం వచ్చినది నాయమ్మ.
అయ్యా వలపాడ తిరిగినారు రామరాము,
వలపాల తిరిగినారు రామ రామ,
వందనాలు చేసినారు రామ రామ.
వందనాలు చేసినారు రామ రామ.
అయ్యా దాపాడ
దాపడాలు తిరిగినారు రామ రామ.
దాపడాలు తిరిగినారు రామ రామ,
దండవాదనిచ్చినారు ఎల్లమ్మకు.
మాకు వచ్చినది నాయమ్మ.
దండవాదరించినారు ఎల్లమ్మకు.
ఆపదకాలం వచ్చినది ఎల్లమ్మ,
అవధిగాలం వచ్చినది ఎల్లమ్మ,
ఆపదకాలం వచ్చినది రామ రామ.
అవధిగాలం వచ్చినది రామ రామ.
ఏం బిడ్డ?
అమ్మా
అమ్మా అమ్మవారు ఎరకల నాంచారి గారు ఎక్కడ వెళ్తున్నాం అమ్మా?
అమ్మా అయ్యా మీరెవరు తండ్రి, మీరెవరు నాకు అడ్డము చేరవచ్చు, మీరెవరు అంటున్నా.
మీరెవరు అంటున్నారా?
ఆ
మేము పాండ్య రాజులం, గౌల వాళ్ళం.
పాండ్య రాజులు గౌన్ల వాళ్ళం. ఆ ఎవరు
గౌల వాళ్ళం, గౌల వాళ్ళం అంటున్నాం అమ్మ తల్లి.
గౌన్ల వాళ్ళైతే బిడ్డ, మరి నేను అద్దాన వడిలో వెళ్ళిపోతుంటే నాకు అడ్డం తిరిగినావు, ఒలపడ తిరిగి వందనాలు చేస్తున్నావు, దాపడి దండమాదరిస్తున్నావు. అయ్యా మరి నీకేం బాధ వచ్చింది, ఎందుకు కావాలి, ఆ ఏం కావాలి అంటున్నా.
ఏం బాధ వచ్చిందంటే, ఏం కావాలంటే జరా నిన్న మొన్న మాకు కళ్ళు గీస్తుంటే మా కళ్ళంతా ఆసన వస్తుంది, పైసలన్నీ అవుపిస్తలేవు, ఎక్కడ పోయినావు ఓడెత్తుకపోయినావు అర్థమైతలేదు. మరి జర నీకేమైనా తెలుసు అడుగుదామని వచ్చినాము.
అయితే మీ వైశాఖ వనమంతా ఆగమైపోతుంది, గాలి గత్తరైపోతున్నది. చెట్ల కూడా పోతేనేమో రాక్షములు ఉండే తల్లి రాక్షములు మాయిపోయి మొత్తం మట్టి కూడా రావపడుతున్నాయి.
మట్టి కుండలు అవుతున్నాయి. ఆ కళ్ళు పోయి ఏమో మొత్తం శివుని ఎత్తురు అవుతున్నది,
శీముడు రక్తం రడగబ్బు మడగబ్బు
దండం
మొత్తం మాదిగోళ్ళ కాడ వచ్చినట్టు వస్తుంది.
దండం పెట్టరు అయ్యారు.
రడగబ్బు మడగబ్బు పెడగబ్బు వాసన వస్తుందా? మరి ఏందంటున్నావు?
జరా ఏందో ఆ మహిమేందో మాయేందో జర చూసి జర చెప్తామని నీ దగ్గరకు వస్తున్నాం అమ్మా.
అయితే కట్టబోతున్నాయనా పెట్టబోతున్నాయనా,
ఓడన పెట్టిండో మరి ఏందో
ఎవడన్నా పెట్టొచ్చా చెయ్యొచ్చా, ఏం కథ?
జర అడుగుదామని వచ్చినాం మీ దగ్గరికి.
మరి అడుగుదామంటే ఓ బిడ్డ, మరి
అమ్మా
దండం పెట్టు.
ఈ బుట్టి దింపాలనా,
జర బుట్టి దించి జర మంచిగా కుసబెట్టి మామూలు మాకేమైనా పెట్టు, నిండార్లో పెట్టి పంపు జర.
మంచిగా పెట్టాలంటావు, దీవెనాడిది పెట్టి తోలమంటున్నావు. ఓ బిడ్డ, మరి ఇప్పుడు ఎరక చెప్పాలంటే 1100 11 రూపాయలు కావాలి.
అమ్మా అమ్మో, అన్ని 11 మీదనే ఉన్నాయి నీకు.
మరి అన్నీ ఒక్కొక్కటి ఉండాలి.
మరి ఉన్నట్టే మళ్ళీ కాదు, మరి చేస్తే జంచనే పెడతామమ్మా, పెడతాం.
మరే మల్లేష్ ఇస్తాడా, నువ్వు ఇస్తావా?
ఆయన కానించి నీ పిక్కొస్తా, పిక్కొచ్చి నీకు పెడతా మంచిగానే.
తీసుకొస్తావా? ఓ గమలా ఇస్తుందా? చెప్పమంటావా?
చెప్పమ్మ జర మా అమ్మ కానీ.
దైవమా మంచిగా కూర్చో బిడ్డ, వెనక కూర్చో.
అదేరా వెనక ముందర కదా.
అరే రే ఆదేవి భూదేవి దండమన్నాది దండమన్నాది,
అదే భూదేవి దండమన్నాది దండమన్నాది.
ఆదేవి భూదేవి దండమన్నాది దండమన్నాది,
అదే భూదేవి దండమన్నాది దండమన్నాది.
సూర్యుడు చంద్రుడు దండమన్నాది దండమన్నాది,
సూర్యుడు చంద్రుడు దండమన్నాది దండమన్నాది.
సూర్యుడు చంద్రుడు దండమన్నాది దండమన్నాది,
సూర్యుడు చంద్రుడు దండమన్నాది దండమన్నాది.
కొమురెల్లి మల్లయ్య కొలువు చెప్పురా కొలువు చెప్పురా,
కొమురేలు మల్లయ్య కొలువు చెప్పురా కొలువు చెప్పురా.
కొమురెల్లి మల్లన్న కొలుపు చెప్పురా కొలుపు చెప్పురా,
కొమురేలు మల్లయ్య కొలువు చెప్పురా కొలువు చెప్పురా.
ఐలోడు మల్లన్న ఆకలి ఊరా ఆకలి ఊరా,
ఐరుడు మల్లయ్య అక్కడి ఊరా అక్కడి ఊరా.
పావురాలెల్లమ్మ నీకు దండమా నీకు దండమా,
ఆవురాలెల్లమ్మ నీకు దండమా నీకు దండమా.
ఐలోడు మల్లన్న నీకు దండమా నీకు దండమా,
ఐరుడు మల్లయ్య నీకు దండమా నీకు దండమా.
కొమురెల్లి మల్లన్న నీకు దండమా నీకు దండమా,
కొమురేలు మల్లయ్య నీకు దండమా నీకు దండమా.
శ్రీశైల మల్లన్న నీకు దండమా నీకు దండమా.
శ్రీశైల మల్లయ్య నీకు దండమా నీకు దండమా.
షి
ఓ అమ్మో, ఏమైంది? ఓ షీ అంత అసలు నా తల్లి నీకు షీ మళ్ళా షీ అంటది.
షి ముద్దు ముడవడక షి ముద్దు ముండవడక ముద్దు ముండవడక దూరంగా ఉండు.
షీ మళ్ళా షీ అంటది. ఏమైందమ్మా, ఏమైందమ్మా తల్లి? ఎందుకు ఏమైంది?
She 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 she
పాడు పొద్దుగాలే స్నానం చేసి నైట్ మొత్తం నడిచిన.
she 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 ముద్దు ముండవడక, నువ్వు పౌతు పొద్దుకంగలు పక్కన పోసుకుంటావు అంటగా, నిజమేనారా?
ఎవరు చెప్పిండ్రా నీకు? నువ్వు చెప్పినావురా అమ్మవారికి?
నిజమేనా చెప్పు.
ఓ అమ్మా, ఎవరు చెప్పిరమ్మా నీకు?
నేనేం చెప్పలే.
నిజమేనా?
అవును మహిమ నీది బాగానే ఉంది. నిజం నిజం ఓ అమ్మ, పొద్దుకే పిల్ల పక్కన పోస్తా.
నిజమేనా? నువ్వు దూరంగా ఉండరా ముద్దు ముండవడక, నువ్వు పట్టుకోరా.
ఉచ్చ పోసుకుంటే లెక్క లెక్క ఏవైతే
అరే అది అదే భూదేవి దండమన్నాది దండమన్నాది,
అదే భూదేవి దండమన్నాది దండమన్నాది.
అదే భూదేవి దండమన్నాది దండమన్నాది,
అదే భూదేవి దండమన్నాది దండమన్నాది.
కొమురెల్లి మల్లయ్య నీకు దండమా నీకు దండమా,
సూర్యుడు మల్లయ్య నీకు దండమా నీకు దండమా.
ఐలోడు మల్లన్న నీకు దండమా నీకు దండమా.
ఐరుడు మల్లయ్య నీకు దండమా నీకు దండమా. ఏమైంది?
మళ్ళీ ఏమైంది తల్లి?
ఏమైంది?
మళ్ళీ తలకాయ పట్టుకుంటున్నావు, ఏమైనా తలకాయ వస్తుందా రాత్రి ఆడదర్శి? చెప్పమ్మా.
మొద్దు ముండవడక తమ్ముడే ఈ అన్నమాసరం ఉన్నట్టున్నారా?
ఇది మా తమ్ముడు. ఏం పుట్టింది దీనికి?
అరే అరే షీ దూరంగా ఉంటారా నాయన, ఎందుకు వచ్చారా మీరు?
నామాసరా. ఈ రాత్రి ఏమైనా చేసినావురా?
నేను ఏం చేయలే.
రాత్రి మొక్క పొద్దు ఉంటే వాళ్ళ పండగ.
సరే ఓ బిడ్డ
నేనేం చేయలే.
అమ్మా మళ్ళీ ఏం పట్టుకోను?
పట్టుకో ఇక. ఓరు బిడ్డలారా, ఇది కట్టబోతగా పెట్టబోతు మాయ కాదు, ఎవరు వేసింది కాదు, ఎవరు పోసింది కాదు, ఎవరి బిడ్డలారా, ఎవరి గముల బిడ్డలారా.
ఆ
అలనాడు రేణుక ఎల్లమ్మ దేవి ముసలమ్మ ఏషం కట్టుకొని మీ ఉణములో చేరవచ్చింది, బొడ్డూరు చేత పట్టింది, సూర్యమొయ్యమన్నది ఎల్లమ్మ సూర్యమొయ్యలేదు బిడ్డలారా మీరు.
ఆ
ఎవరో ముసలమ్మనుకోని ఏడు పుట్ల ఈగలున్నాయి, దోమలున్నాయి, ఇరడగబ్బు మడగబ్బు పెడగబ్బు వాసన వస్తుంది, ఎక్కడ చిత్రమో వెళ్ళిపో వెళ్ళిపోమని మెడల మీద కట్టబెట్టి అమ్మవారి ఎల్లమ్మని బయటికి వెళ్ళగొట్టురు గడ్డ బిడ్డలారా మీరు. ఇది అమ్మవారి ఎల్లమ్మ మాయరా బిడ్డ బిడ్డ. ఇది అమ్మవారి ఎల్లమ్మ మాయ ఎవరి వేసింది కాదు, ఎవరు పోసింది కాదు, కట్టబోతు కాయ పెట్టబోతు మాయ కాదు, అమ్మవారి ఎల్లమ్మ మాయని చెప్పింది. బగ్గున మండింది, దగ్గర వేసింది, కార్యల పుట్ట మీద కూర్చున్నది. పుట్ట మీద కూర్చున్న వరకు గౌండ వాళ్ళు కళ్ళ చూసినారు. ఎల్లమ్మ ఈ రెండు ప్రాణాలు పట్టినారు ఓ దేవుడు,
పదాలు పట్టినారు ఓ దేవుడా,
ప్రాణాలు పట్టినారు అమ్మలారా.
పదాలు పట్టినారు అమ్మలారా.
ఆ తప్పులు పూలు మూడు ఎల్లమ్మ దేవి, అయ్యా దండాలు మూడు తల్లి ఎల్లమ్మ.
తప్పులు ఒప్పులు మూడు ఎల్లమ్మ దేవి, దండాలు మూడు తల్లి ఎల్లమ్మ.
తిరవాక చేసింది తప్పు నేరం అంటవా,
తెరవాక చేసింది తప్పు నేరమంటవా,
చల్లన దీవనార్థి పెట్టరాదు నాయమ్మో.
జీవనార్థి పెట్టరాదే నాయమ్మ.
చల్లని దీవనార్థి పెట్టమన్న పూలనాడు రేణుక ఎల్లమ్మ గౌన్ల వాళ్ళది కడప కడిగింది, కడపకైదు పొట్లు పెడుతుంది రేణుక ఎల్లమ్మ గౌన్ల వాళ్ళకి దీవనార్థి పెట్టింది.
ఆ
మడ్డమ్మి కట్టాలే మాణికాల కోట, కళ్ళమ్మ కట్టాలే కలిగి చీర మేడ లొట్టుముంత పేరు లోక సీరమాత గీసేడి కత్తులు నా కొడుకు రాముడు బాణాలు కావాలి.
జై శ్రీరామ్.
ఆ
జై శ్రీరామ్.
మీరు చేయించిన కత్తులు సూరగాని సాక్ష్యమని రేణుకా ఎల్లమ్మ దీవనార్థి పెట్టింది రేణుకా ఎల్లమ్మ దేవి. ఓరి బిడ్డలారా, మీ పాపం మీకు తొలిపోవాలంటే ఏనాటికున్నా ఒకవేళ మీ వైశాఖ వనం లోపల నా పేరు మీద మీ గౌన్ల వాళ్ళు వనమైసమ్మ గుళ్ళు కట్టుకోవాలి. వనమైసమ్మ గుళ్ళు కట్టుకొని, రేణుకా ఎల్లమ్మ గుళ్ళు కట్టుకొని, కంఠమైసు గుళ్ళు కట్టుకొని, మీ వనము లోపల నా పేరు మీద గుళ్ళు గోపురాలు కట్టి పడలు పబ్బాలు చేసినట్టయితే మీ పాపము తొలిపోని ఎల్లమ్మ గౌన్ల వాళ్ళకి దీవించి దీవనార్థి పెట్టింది రా నాయనా. ఆ అమ్మవారు ఎల్లమ్మ దేవి దేవుడా.